Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నాకు పెళ్లి జరిగి 3 సంవత్సరాలు అయ్యింది. కానీ ఇప్పటి వరకు మా ఇంట్లో పిల్లల ఏడుపు వినిపించలేదు. 3 సంవత్సరాలు మేము ఎన్నో రకాల వైద్య పరీక్షలు చేయించుకుంటూ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. ఎటువంటి శుభవార్త వినలేకపోయాము. అప్పుడు నా మనసులో అనిపించేది, నేను గొడ్రాలిగానే ఉండిపోతానేమోనని. చాలా ప్రయత్నాల తర్వాత డాక్టర్ మాకు ఒక సలహా ఇచ్చారు. ఐవీఎఫ్ చేసుకోమన్నారు. కానీ దానికి చాలా ఖర్చవుతుంది మరియు మా దగ్గర అంత డబ్బు లేదు. ఒకరోజు మా ఆయన నాతో, మనం తల్లిదండ్రులు కావాలంటే మనకు డబ్బు ఎంతో అవసరం. ఇప్పుడు మన దగ్గర అది లేదు. దాన్ని సంపాదించటానికి నేను విదేశాలకు వెళ్ళవలసి ఉంటుంది అన్నారు. నా భర్తను విదేశాలకు పంపించటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్నైపోతాను. నా భర్త వాళ్ళ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. మా అత్తయ్య మామయ్య కూడా చాలా సంవత్సరాల క్రితమే చనిపోయారు. నేను నా భర్తతో ఉంటున్నాను. ఆ దేవుడి దయవల్ల మాకు పట్టణంలో సొంత ఇల్లు ఉంది. ఒకవేళ మా ఆయన విదేశాలకు వెళ్తే నేను ఒంటరిదాన్నైపోతాను. కానీ చెబుతారు కదా, నిస్సహాయ స్థితిలో ఉన్న మనిషి ఏ పని చెయ్యటానికైనా సిద్ధంగా ఉంటాడు. అలాంటి నిస్సహాయ స్థితి వల్లే నా భర్త డబ్బు సంపాదించటానికి విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. మా ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళు మంచివాళ్ళు అయి ఉండటం వల్ల నాకు ఒంటరితనం బెంగ లేకుండగా ఉంది. మరియు నాకు ఎటువంటి అవసరం ఉన్నా వాళ్ళు సహాయం చేసేవారు. నా భర్త పేరు అరవింద్. ఆయన విదేశాలకు వెళ్ళి 3 నెలలు గడిచిపోయింది. ఒకరోజు అనుకోకుండా మా అక్కయ్య నుండి నాకు ఫోన్ వచ్చింది. ఆమె పిల్లలు చాలా పెద్దవారు, దగ్గర దగ్గర నా వయసు వారు ఉంటారు. అక్కయ్య నాతో, నా కొడుకు తరుణ్ చాలా పెద్ద చదువులు చదవటానికి పట్టణానికి వస్తున్నాడు. చాలామంది వాణ్ణి హాస్టల్లో ఉంచు అన్నారు. కానీ అక్కడి పరిస్థితులు ఎలా ఉంటాయో మాకు తెలియదు. కాబట్టి నీకు నీ భర్తకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే నా కొడుకు తరుణ్ణి మీ ఇంట్లో ఉంచుకో. అంతేకాకుండా హాస్టల్లో ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉంటే అబ్బాయి చెడు అలవాట్లకు అలవాటు పడే అవకాశం ఉంటుంది. నీ దగ్గర ఉంటే క్షేమంగా ఉంటాడు. అంతేకాకుండా నువ్వు వాడికి పిన్నివి, నువ్వు కూడా తల్లితో సమానం. కాబట్టి వాడు నీతో ఉంటే నాకు కూడా ఎటువంటి టెన్షన్ ఉండదు అని అనటంతో ఆమె మాటలు విని నాకు చాలా సంతోషం కలిగింది. కానీ ఇప్పుడు నా భర్త అనుమతి ఎంతో అవసరం. ఎప్పుడైతే నేను ఈ విషయం గురించి అరవింద్ని అడిగానో ఆయన కూడా ఎటువంటి అభ్యంతరం తెలియజేయలేదు. అంతేకాకుండా నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, తరుణ్ వచ్చాడంటే నీకు సహాయంగా ఉంటాడు, నేను కూడా ఏ టెన్షన్ లేకుండా ఇక్కడ పని చేయగలుగుతాను అని అన్నారు. ఎప్పుడైతే అరవింద్ నుంచి నాకు అనుమతి వచ్చిందో ఈ విషయం గురించి అక్కకు చెప్పాను.
ఆమె చాలా సంతోషపడింది. అతి కొద్ది రోజుల్లోనే తరుణ్ మా ఇంటికి వచ్చేశాడు. తరుణ్ రావటంతో నాకు ఆనందం వేసింది. లేకపోతే అరవింద్ వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఈ ఇంట్లో ఉండటం నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. తరుణ్ చాలా మంచివాడు. నన్ను బాగా చూసుకునేవాడు. అన్ని పనుల్లో సహాయంగా ఉండేవాడు. అప్పుడప్పుడు నా ఆరోగ్యం బాగాలేనప్పుడు, చిన్నమ్మ నువ్వేం పని చేయాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను, నువ్వు విశ్రాంతి తీసుకో అని ఇంటి పనులన్నీ తాను ఒక్కడే చేసేవాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు రాత్రి నాకు బాదం పాలు తయారు చేసి ఇచ్చేవాడు. నేను ఆ పాలు తాగి పడుకునేదాన్ని. ఉదయం లేవగానే నాకు చాలా ప్రశాంతంగా అనిపించేది. తరుణ్ణి నేను ఎంతో పొగిడేదాన్ని. తరుణ్, నువ్వు చాలా చక్కగా బాదం పాలు తయారు చేసి ఇచ్చావు. అది తాగి పడుకుంటే నాకు చాలా ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఉదయం ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. నా మాటలపై తరుణ్ నవ్వి, నా చేతుల్లో చమత్కారం ఉంది పిన్ని. నేను మీపై ఎంతో ప్రేమగా పాలను కలిపి ఇస్తాను. దానివల్ల మీ యొక్క అలసట అంతా దూరమైపోతుంది అన్నాడు. అతని మాటలపై నేను నవ్వి, తరుణ్, నిన్ను చేసుకోబోయే అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. ఎందుకంటే నువ్వు ఆమెని చాలా జాగ్రత్తగా చూసుకుంటావు. ఇలా మాట్లాడుకుంటూ మేము నవ్వుకునేవాళ్ళం. తరుణ్ నేను చాలా విషయాలు మాట్లాడుకునేవాళ్ళం. తరుణ్ వాళ్ళ కాలేజీ విషయాలు నాతో పంచుకునేవాడు. నేను అతని మాటలపై విరగబడి నవ్వేదాన్ని. తరుణ్ నాతో, మిమ్మల్ని నేను నా పిన్ని కంటే స్నేహితురాలిగా ఎక్కువగా భావిస్తున్నాను అనేవాడు. ఒకరోజు నాకు కడుపులో నొప్పి వచ్చింది. ఆ సమయంలో తరుణ్ ఇంట్లో లేడు కాబట్టి నేను ఒక్కదాన్నే డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక నా కడుపు నొప్పికి కారణమైన విషయం తెలిసి నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఇది ఎలా సాధ్యం? నాకు ఏమీ అర్థం కావటం లేదు. డాక్టర్ నాతో నువ్వు గర్భం దాల్చావు అన్నారు. ఆయన నోటి నుంచి ఆ మాట విని నాకు దిమ్మ తిరిగిపోయింది. ఇది ఎలా సాధ్యం? డాక్టర్, మీరు ఏమైనా పొరపాటు పడి ఉంటారు. నేను గర్భం దాల్చి ఉండను అనటంతో డాక్టర్ నా రిపోర్ట్స్ తీసి నా ముందు ఉంచారు. ఇప్పటి వరకు మీరు గర్భం దాల్చాలనే కదా అనేక రకాల ట్రీట్మెంట్లు తీసుకున్నారు. ఇప్పుడు గర్భం దాలిస్తే ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుకోవటానికి బదులు మీరు కంగారు పడుతున్నారు. నా రిపోర్ట్స్ చూసి నేను షాక్ అయ్యి ఆశ్చర్యంగా నిలబడిపోయాను. పెళ్లి జరిగిన ఇన్ని సంవత్సరాల తర్వాత నా జీవితంలో ఇంత పెద్ద తుఫాన్ వస్తుంది అని నేను ఊహించలేదు. రిపోర్ట్ చూసిన తర్వాత డాక్టర్తో ఇంకేమీ మాట్లాడకుండగా వాటిని తీసుకొని హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేశాను. నా కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. నేను మరియు తరుణ్ తప్ప ఆ ఇంట్లో ఇంకెవరమూ లేము. నేను గర్భం ఎలా దాల్చాను? నేను ఎంత వద్దు అని అనుకుంటున్నా నా మనసులో తరుణ్ చుట్టే ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ నా మనసు ఇది అంగీకరించటానికి ఒప్పుకోవటం లేదు. తరుణ్ నాతో ఈ విధంగా చెయ్యగలడా?
అతను నా సొంత అక్క కొడుకు. నేను అతనికి తల్లి సమానురాల్ని. నాతో ఇలా ఎలా చేయగలడు? నా మనసు దీన్ని ఒప్పుకోవటానికి ఎంత వ్యతిరేకించినా కూడా వాస్తవం రిపోర్ట్ రూపంలో నా కళ్ళ ముందు ఉంది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ నేను ఇంటికి చేరుకున్నాను. ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. అప్పటికే తరుణ్ ఇంటికి వచ్చేశాడు. ఇంటి కాలింగ్ బెల్ కొట్టేసరికి తరుణ్ తలుపు తెరిచాడు. తరుణ్ నన్ను చూసి నవ్వాడు. పిన్ని, మీరెక్కడికి వెళ్ళారు? మీ గురించి ఎంతో ఆలోచించి నేను ఆందోళన చెందాను. మీకు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అడిగాడు. నేను ఏమీ సమాధానం చెప్పకుండగా ఇంట్లోకి వచ్చేశాను. అతను నా వెనకాల వస్తూ ఇవన్నీ చెబుతూ ఉన్నాడు. అతను నాకు నీళ్లు, టీ తాగుతారా అని అడిగాడు. కానీ నేను అతనికి ఏ విధమైన సమాధానం చెప్పకుండగా మౌనంగా ఉన్నాను. కానీ అతడు నా మీద ఎటువంటి కోపాన్ని చూపించలేదు. నాకు అతన్ని తలుచుకుంటే చాలా కోపం వస్తుంది. పిన్ని, మీరు నా మాటలకు జవాబు ఎందుకు చెప్పటం లేదు అన్నాడు. ఏం లేదు తరుణ్, నా ఆరోగ్యం సరిగ్గా లేదు, నాకు ఏమీ అవసరం లేదు, నన్ను ఒంటరిగా వదిలేసేయ్ అని చెబుతూ నా గదిలోకి వెళ్ళిపోయాను. నా గది తలుపులు గట్టిగా మూసుకున్నాను మరియు నా ప్రెగ్నెంట్ రిపోర్ట్ని పక్కన పడేసి మంచంపై నిస్సహాయంగా కూర్చున్నాను. ఏమి ఆలోచించాలో, ఎలా అర్థం చేసుకోవాలో నాకు అంతుపట్టడం లేదు. తరుణ్ నాకు కొడుకుతో సమానం. నేను అతని గురించి తప్పుగా ఆలోచిస్తున్నానేమో అనిపించింది. నేను మా కుటుంబంలో అందరికంటే చిన్నదాన్ని. తరుణ్ వాళ్ళ అమ్మ మా అందరికంటే పెద్దది. తరుణ్ వాళ్ళ అమ్మ పెళ్లి జరిగినప్పుడు నా వయసు 7 సంవత్సరాలు. తరుణ్ పుట్టినప్పుడు నా వయసు 8 సంవత్సరాలు. మా అక్క యొక్క పెంపకంపై నాకు గట్టి నమ్మకం ఉంది. ఆమె కొడుకును మంచిగానే పెంచి ఉంటుంది. కానీ నా దగ్గర ఉన్న రిపోర్ట్స్కి ముఖ్య కారకుడు తరుణే అనిపిస్తుంది. ఇంట్లో నేను తరుణ్ తప్ప ఇంకెవరమూ లేము. నేను నా తలను రెండు చేతులతో పట్టుకొని కూర్చున్నాను. అప్పుడే నాకు ఒక విషయం గుర్తుకు వచ్చింది. చాలా రోజుల నుంచి తరుణ్ నాకు పాలను ఇచ్చేవాడు. అవి తాగినప్పటి నుంచి నాకు మంచి నిద్ర వచ్చేది. తరుణ్ వాటిలో ఏమైనా మందు కలిపి నేను పడుకున్న తర్వాత నాతో ఇదంతా ఆలోచిస్తూ నేను వెక్కి వెక్కి ఏడవసాగాను. ఎంత దగ్గరి బంధువులైనా ఇంత స్వార్థంతో ఆలోచిస్తారా అని ఏడుస్తూ ఆలోచిస్తున్నాను. అతని ఆనందం కోసం ఇంతగా దిగజారుతాడా? నాకు వచ్చే కష్టం గురించి ఆలోచించలేకపోయాడా? నా గురించి అంత తప్పుగా ఎలా ఆలోచించి ఉంటాడు? ఇంతటి దుర్మార్గానికి ఎలా ఒడిగట్టాడు? ఈ రోజు అతని తప్పు వల్ల నేను శిక్ష అనుభవిస్తున్నాను అని వెక్కి వెక్కి ఏడవసాగాను. నాకేమీ అర్థం కావటం లేదు. నిజం తెలిసాక అది నాపై ఎంతటి ప్రభావం చూపిస్తుందో ఎవ్వరూ ఊహించలేరు.
నాకు మెల్లగా అన్నీ గుర్తుకు వస్తున్నాయి. అతను చిన్నతనంలో మా అక్కతో పాటు వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నా ఒళ్ళో కూర్చునేవాడు. అతనికి వచ్చి రాని మాటలతో నన్ను చిన్నమ్మ అనే బదులుగా చియమ్మ చియమ్మ అని పిలిచేవాడు. అతని మాటలు విని నేను ఎంతో నవ్వేదాన్ని. అతను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అతన్ని చూసి నాకు ఎప్పుడూ అనిపించేది కాదు. అతను ఇంతటి దారుణానికి ఒడికడతాడని ఊహించలేదు. నేను ఇవే ఆలోచనలతో మునిగి ఉన్నప్పుడు తరుణ్ నా గది తలుపు తెరుచుకొని లోపలికి వచ్చాడు. అతని చేతిలో పాల గ్లాస్ ఉంది. అతను నా కోసం బాదం పాలు తయారు చేసుకొని తీసుకొని వచ్చాడు. అతను సాధారణంగానే వచ్చి బెడ్ పైన కూర్చున్నాడు. అతను నన్ను ఏదో చేస్తాడేమోనని చటుక్కున మంచం నుంచి కిందికి దిగి నిలబడ్డాను. నేను చేసిన ఈ పనిని చూసి అతను ఆశ్చర్యంగా, చిన్నమ్మ, ఏం జరిగింది? మీరు ఇంత ఆందోళనగా ఎందుకున్నారు? అంతా బాగానే ఉంది కదా? ఈ పాలు తాగండి మరియు విశ్రాంతి తీసుకోండి. తరుణ్ పాల గ్లాసు నా వైపు అందించాడు. నేను దాన్ని తీసుకొని సైడ్ టేబుల్పై పెట్టాను మరియు కటువుగా అతనితో, నా ఆరోగ్యం ఏమీ బాగోలేదు, నాకు నిద్ర వస్తుంది అన్నాను. నా ఈ పనికి అతను ఆశ్చర్యపోయి, ఎందుకు పిన్ని ఇలా మాట్లాడుతున్నారు, ఏం జరిగింది అన్నాడు. అతని మాటలు విని నాకు కోపం ఇంకా పెరిగిపోయింది. వీడు ఇంత పెద్ద తప్పు చేసి నా ముందు మంచిగా ఉన్నట్లు డ్రామాలు చేస్తున్నాడు. నా ప్రెగ్నెంట్ రిపోర్ట్స్ని అతని ముఖంపై కొట్టి, నువ్వు చేసిన విధవ పనికి నేను శిక్ష అనుభవించవలసి వస్తుంది అని అతని చెంపపై గట్టిగా కొట్టాలి అనిపించింది. కానీ నేను అలా చెయ్యలేదు. ఎందుకంటే అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అనుకున్నాను. నేను నాలో ఉన్న కోపాన్ని ఆపుకొని, నువ్వెళ్ళు, నేను పడుకోవాలి అన్నాను. నా మాటలు విని అతడు బెడ్ నుంచి దిగి బయటికి వెళ్తూ, పాలను మాత్రం తాగండి, దీనివల్ల మీకు మంచి నిద్ర వస్తుంది, మీరు మళ్ళీ ఆరోగ్యవంతులు అవుతారు అంటూ అతను గది నుండి బయటికి వెళ్ళిపోయాడు. వీడు నాతో పాలు తాగించి నాతో చేస్తున్న వ్యవహారాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అనుకున్నాను. అతను వెళ్ళిన వెంటనే ఆ పాలను కిటికీలో నుంచి బయటికి పారవేశాను మరియు గది యొక్క లైట్ ఆఫ్ చేసి పడుకున్నాను. కానీ నేను నిద్రపోలేదు. తరుణ్ నా గదికి ఎప్పుడు వస్తాడా అని వేచి చూస్తున్నాను. ఒక గంట గడిచిపోయింది. అయినప్పటికీ తరుణ్ నా గదికి రాలేదు. నాకు నిద్ర ముంచుకు వస్తుంది. నాకు తెలిసి తరుణ్కి నాపై ఏమైనా అనుమానం వచ్చి ఉంటుంది అనుకున్నాను.
ఇకపై అతన్ని ఏ విషయంలో నమ్మకూడదు అని అనుకున్నాను. నేను ఉదయం లేచి అతన్ని వేరే చోట ఉండటానికి రూమ్ చూసుకో అని అందామనుకొని ఆలోచిస్తూ గది తలుపును లోపల నుంచి గడియపెట్టి పడుకున్నాను. ఉదయం నేను లేవగానే నా గది తలుపులు గట్టి శబ్దంతో ఎవరో కొడుతున్నట్లుగా అనిపించింది. నేను ఆందోళనతో లేచి గది తలుపులు తెరిచాను. ముందు తరుణ్ ఉన్నాడు. అతని ముఖం కోపంతో ఎర్రబడింది. అతను కోపంగా, నువ్వు తలుపెందుకు లాక్ చేశావు అన్నాడు. అతను నన్ను భయపెట్టే విధంగా అలా అడగటం నన్ను చాలా బాధ పెట్టేసింది. నాతో ఈ స్వరంలో మాట్లాడటానికి అతను ఎవరు? అతను నాతో చెయ్యబోయే నేరానికి నేను అతని మార్గాన్ని అడ్డుకున్నందుకు అతను బాధపడ్డాడు. అతను అనుకున్నది జరగకపోయేసరికి నాతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. తరుణ్, నువ్వెవరు నన్ను ఈ విధంగా అడగటానికి అని కోపంగా అన్నాను. నా యొక్క మాటలు విని అతను ఆశ్చర్యపోయాడు మరియు మెల్లగా, పిన్ని, రాత్రి మీ ఆరోగ్యం బాగోలేదు అన్నారు. దాని గురించి నేను చాలా ఆందోళన పడ్డాను. చాలాసేపటి నుంచి మీరు తలుపు తెరుస్తారేమో అని తడుతూనే ఉన్నాను. తలుపు తెరవకపోయేసరికి నాలో ఆందోళన పెరిగిపోయింది. ఎక్కడ మీ ఆరోగ్యం ఇంకా క్షీణించిందో అని ఆందోళనతో నేను గట్టిగా తలుపు తట్టాను. అతని నకిలీ ఏడుపు మరియు నాటకాలు చూసిన తర్వాత నాకు అతనిపై కోపం రావటం మొదలయ్యింది. తరుణ్, నువ్వు నా గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని కోపంగా అన్నాను. ఇలా చెప్పి నేను నా గది నుండి బయటికి వచ్చి నా స్నేహితురాలి ఇంటికి వెళ్ళాను. నా ఎదురింట్లోనే నాతో సమానమైన వయసు గల నా స్నేహితురాలుండేది. ఆమెతో నా మనసులో అన్ని మాటలు చెప్పుకునేదాన్ని. కానీ ఈ విషయం గురించి ఎలా చెప్పాలి? తనని నా అబార్షన్ కోసం సహాయంగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే నా భర్త అరవింద్ వచ్చే నెల ఇండియాకి వస్తున్నారు. ఒకవేళ నా గర్భం చాలా నెలలది అయి ఉంటే నేను అబార్షన్ చేయించుకునేదాన్ని కాదు. ఇప్పుడే గర్భం దాల్చాను కాబట్టి అబార్షన్ చేయించుకోవాలనుకున్నాను. నేను నా స్నేహితురాలికి నేను గర్భం దాల్చాను అని చెప్పలేదు. హాస్పిటల్కి వెళ్ళాక చెబుదాము అనుకున్నాను. తనతో నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు, రేపు డాక్టర్తో అపాయింట్మెంట్ తీసుకున్నాను, నువ్వు కూడా నాకు తోడుగా వస్తే బాగుంటుంది అన్నాను. తను సరే అని చెప్పింది. నేను తనతో మాట్లాడుకుంటూ అక్కడే కూర్చున్నాను. అక్కడే తిని అక్కడే విశ్రాంతి తీసుకున్నాను. నేను తనతో నా ఆరోగ్యం సరిగ్గా లేదు, తరుణ్ కూడా ఇంట్లో లేడు అని చెప్పేసరికి తను బలవంతంగా నన్ను అక్కడే ఉంచుకుంది. మరుసటి రోజు మేము డాక్టర్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాము. కానీ నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి అక్కడ ఉన్న సన్నివేశం చూసి నాకు ప్రాణం పోయినంత పనయ్యింది. ఎందుకంటే అప్పటికే నా భర్త అయిన అరవింద్ ఇంట్లో ఉన్నారు.
ఆయన నన్ను చూసిన వెంటనే ఆనందంగా నన్ను కౌగిలించుకున్నారు. చెప్పు, ఎలా ఉంది నా సర్ప్రైజ్? నేను చాలాసేపటి నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నాను. నీ ఫోన్ కూడా తగలటం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు అన్నారు. నేను ఆయనని గట్టిగా వాటేసుకొని ఏడవసాగాను మరియు ఇప్పుడు నా అబార్షన్ ఎలా చేయించాలి అని ఆలోచించసాగాను. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను వచ్చేశాను కదా. నేను వచ్చే నెలలో రావాల్సి ఉంది. అనుకోకుండా నాకు సెలవు ఇచ్చారు, అందుకే ఇప్పుడు వచ్చేశాను. నీకు సర్ప్రైజ్ ఇద్దామనే ఉద్దేశంతో నీకు చెప్పలేదు. నేను నాలో ఉన్న బాధని అదుముకొని ఇష్టం లేకపోయినా చిరునవ్వుతో అరవింద్తో మాట్లాడటం మొదలుపెట్టాను. నేను రాత్రికి వంట చేసిన తర్వాత తరుణ్ భోజనం చేసి తన గదికి వెళ్ళిపోయాడు. నేను మరియు అరవింద్ మా గదిలోకి వెళ్ళాము. అరవింద్ ప్రయాణం చేసి చాలా అలసిపోయి ఉన్నారు. ఆయన నాతో కొంతసేపు మాట్లాడి నిద్రలోకి జారుకున్నారు. నాకు ఆలోచనలతో రాత్రంతా నిద్రపట్టలేదు. రేపు అబార్షన్కి ఎలా వెళ్ళాలి? రేపే కాదు, అసలిక నేను అబార్షన్ ఎలా చేయించుకోగలను? ఎందుకంటే ఇప్పుడు అరవింద్ వచ్చేశారు. ఇప్పుడు ఆయనకు అసలు విషయం తెలిస్తే నా సంసారం నాశనం అయిపోతుంది. ఇవే విషయాలు ఆలోచిస్తూ ఎప్పుడు ఉదయం అయ్యిందో తెలియలేదు. అరవింద్ పడుకొని ఉండటం చూసి నేను గది బయటికి వెళ్ళి సోఫాలో కూర్చున్నాను. తరుణ్ కిచెన్లో తన కోసం టీ చేసుకోవటం నేను చూశాను. టీ తీసుకొని వచ్చి నన్ను చూసి నవ్వి, మీకు చిన్నాన్న సర్ప్రైజ్ ఎలా ఉంది, నచ్చిందా అన్నాడు. నేను అతన్ని కోపంగా మరియు ద్వేషంగా చూస్తూ, నువ్వు ఎంతటి దుర్మార్గుడివి, ఎన్ని నాటకాలు పడుతున్నావు, ఇంత అమాయకమైన ముఖంతో అంతటి దారుణాన్ని ఎలా చేశావు, నీకు సిగ్గులేదా? ఒకవైపు చిన్నమ్మ చిన్నమ్మ అంటూ మరోవైపు చిచి చెప్పటానికే నాకే అసహ్యం వేస్తుంది. నేను గత 2 రోజుల నుంచి చాలా ఒత్తిడికి గురయ్యాను. అంతేకాకుండా నా భర్త విదేశాల నుండి రావటంతో ఏమి చెయ్యాలో ఏమి మాట్లాడాలో తోచక అతనితో మనసులో నుండి ఏమి వచ్చిందో అది చెప్పేశాను. అతను ఆశ్చర్యమైన చూపులతో నన్ను చూస్తూ ఉన్నాడు. చిన్నమ్మ, మీరేం చెబుతున్నారు? నాకు మీ మాటలు అస్సలు అర్థం కావటం లేదు. మీరు నాతో ఇంత కటువుగా మాట్లాడేంత పెద్ద తప్పు నేనేం చేశాను? నేను కోపంగా లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను. అరవింద్ ఇంకా పడుకుంటున్నారు. నేను అల్మారాలో నుంచి రిపోర్ట్స్ తీసుకొని తరుణ్ దగ్గరికి వచ్చాను. తరుణ్ అక్కడే నిలబడి ఉన్నాడు. నేను కోపంగా అతని దగ్గరికి వచ్చి ఆ రిపోర్ట్స్ని అతని ముఖంపై కొట్టాను. ఇవి చదువు, నీకే తెలుస్తుంది. తర్వాత అరవింద్ లేచేలోపు నీ దరిద్రమైన ముఖాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపో అంటూ కోపంగా మెల్లటి స్వరంతో చెప్పేశాను. ఎందుకంటే అరవింద్కి ఈ విషయం తెలియకూడదని నా తాపత్రయం. తరుణ్ ఆ రిపోర్ట్స్ తీసుకొని చదివిన వెంటనే అతని ముఖంలో రంగులు మారిపోయాయి. అతను ఏదో చెప్పేలోపే అరవింద్ అక్కడికి వచ్చారు. తరుణ్ చేతుల్లో నుంచి రిపోర్ట్స్ తీసుకొని చదవటం మొదలుపెట్టారు.
Aravind report చదువుతుంటే నేను ఆందోళన చెందాను. ఇక నా జీవితం నాశనమైపోయింది. ఇదంతా తెలిసాక అరవింద్ నన్ను వదిలేస్తారు అనుకుంటూ వీటి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోయానో నాకే తెలియదు. నేను కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో బెడ్పై ఉన్నాను. అరవింద్ నన్ను తీక్షణంగా చూస్తూ ఉన్నారు. తరుణ్ కూడా అక్కడే నిలబడి ఉన్నాడు. అరవింద్ని చూసిన వెంటనే నేను ఏడుస్తూ, జరిగిన దానిలో నా తప్పేమీ లేదు. తరుణ్ రోజు పాళ్లలో నాకు నిద్ర మాత్రలు కలిపి ఇచ్చేవాడు. ఈ తప్పంతా తనే చేశాడు. ఆ దేవుడి మీద దయ ఉంచి నన్ను వదిలేయొద్దు. నేను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాను. మీరు లేకుండగా నేను బ్రతకలేను. నేను మాట్లాడుతుండగానే అరవింద్ నా దగ్గరికి వచ్చి నన్ను కౌగిలించుకున్నాడు. నువ్వు ఇంత ఆందోళన ఎందుకు చెందుతున్నావు? నేను నిన్ను ఎప్పటికీ వదలను. నీకు అన్ని పరీక్షలు మళ్ళీ చేయించాను. నువ్వు ప్రెగ్నెంట్ కాలేదు. ఇంకెవరిదో రిపోర్ట్ నీ పేరు మీద వచ్చింది. నువ్వేమీ దోషివి కాదు. తరుణ్ నీతో ఎప్పుడూ అసభ్యకరంగా ప్రవర్తించలేదు. తరుణ్ నీతో అలా చెయ్యలేడు అన్నారు. నేను ఎప్పుడైతే తరుణ్ణి చూశానో అతడు ఏడుస్తూ కనపడ్డాడు. నన్ను చూడగానే అతను నా దగ్గరికి వచ్చి, చిన్నమ్మ, మీరు నా గురించి అలా ఎలా ఆలోచించగలరు? నా మనసులో మీకు అమ్మకు ఎలాంటి తేడా లేదు. మిమ్మల్ని ఆ స్థానంలో చూస్తున్నాను. నేను ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కూడా అలాంటి దురుద్దేశంతో చూడలేదు. మీరు నాకు తల్లితో సమానం అని ఏడుస్తూ అన్ని విషయాలు నాతో చెప్పుకున్నాడు. ఆ డాక్టర్ మరియు నర్సు చేసిన తప్పుడు పని వల్ల రిపోర్ట్స్ మారిపోయాయి. నేను చేసిన తప్పుడు ఆలోచనల వల్ల తరుణ్ ముందు సిగ్గుతో తలదించుకున్నాను. ఆ తర్వాత తరుణ్ ఒక మంచి హాస్టల్లోకి మారిపోయాడు. నేను తొందరపడి ముందు వెనకాల ఆలోచించకుండగా తరుణ్ మీద నిందలు వేసి అతన్ని దోషిని చేశాను. అసలు నిజం తెలిసాక ఇలా ఆలోచించినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఈ కథ ద్వారా నేను ఏమి తెలియజేయాలనుకున్నానంటే, సమస్య ఎటువంటిదైనా దాని మూలాలు పరీక్షించకుండగా, తెలుసుకోకుండగా ఒక నిర్ణయానికి వచ్చి ఇతరుల మీద నిందలు వేయకూడదు. ఇలా చేయటం వల్ల వారి వ్యక్తిత్వం మీద మచ్చపడుతుంది. నేను చేసిన తప్పుకు తరుణ్తో చాలాసార్లు క్షమాపణలు కోరుకున్నాను. Hi friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.